కలర్ చిత్రాల తొలి సూపర్ స్టార్ శోభన్ బాబు 29వ భాగం. కేవలం 11 ఏళ్ల 5 నెలల వ్యవధిలోనే జూన్ 71 10వ తేదీ నుండి అక్టోబర్ 28 1982 వరకు 25 మంది దర్శకులతో డైరెక్ట్ 50 రోజుల కలర్ చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. ఇది కలర్ చిత్రాలకు ఆల్ టైమ్ రికార్డ్. అలాగే కేవలం 5 ఏళ్లలోనే 1972 నుండి 1976 వరకు 15 మంది దర్శకులతో డైరెక్ట్ 50 రోజుల కలర్ చిత్రాలు కలిగి మరో తిరుగులేని రికార్డు హీమ్యాన్దే. ఒకే సంవత్సరంలో 75లో ఒక కేంద్రంలో కేవలం 8 చిత్రాల మెయిన్ థియేటర్ రన్నింగ్ కలిపితే వచ్చిన సంఖ్య 644 రోజులు. ఇది కలర్ చిత్రాలకు హైదరాబాద్కు మాత్రమే కాదు, తెలంగాణకు కూడా ఆల్ టైమ్ రికార్డ్. హైదరాబాద్ 1975లో సోగ్గాడు బసంత్ 110 రోజులు, జీవనజ్యోతి శాంతి ఏసీ 104 రోజులు, దేవుడు చేసిన పెళ్లి వెంకటేశ్వర ఏసీ 104 రోజులు, జేబుదొంగ సంగం ఏసీ 100 రోజులు, బాబు వెంకటేశ్వర ఏసీ 70 రోజులు, బలిపీఠం బసంత్ 64 రోజులు, గుణవంతుడు సుదర్శన్ 35 ఏసీ 50 రోజులు, అందరూ మంచివారి సుదర్శన్ 35 mm 42 రోజులు. పై వివరాలను జాగ్రత్తగా చూడండి. హైదరాబాద్ నగరంలోని 3 ప్రధాన సినిమా కూడళ్లలోనూ హీమాన్ చిత్రాలు 170 రోజులు ప్రదర్శించబడినవి ఒకే సంవత్సరంలో. నారాయణగూడ జీవనజ్యోతి, దేవుడు చేసిన పెళ్లి, బాబు 278 రోజులు. కాచిగూడ సోగ్గాడు బలిపీఠం 174 రోజులు. ఆర్టీసీ క్రాస్ రోడ్ జేబుదొంగ గుణవంతుడు అందరూ మంచివారి 192 రోజులు. ఇలా 3 ప్రధాన సినిమా కూడళ్లలోనూ ఒకే సంవత్సరంలో 174 రోజులు ప్రదర్శింపబడి 94 ఏళ్ల హైదరాబాద్ నగర సినీ చరిత్రకి ఆల్ టైమ్ రికార్డు సృష్టించాడు హీమ్యాన్ 1975లో. కేవలం 14 నెలల వ్యవధిలోనే కేవలం 4 చిత్రాలతోనే కేవలం 26 కేంద్రాల్లోనే ఏకంగా 100 థియేటర్లలో డైరెక్ట్ 50 రోజులు ఆడి కలర్ చిత్రాల చరిత్రలోనే తిరుగులేని రికార్డు సృష్టించిన హీరో హీమ్యాన్ మాత్రమే. ఇది ఏ దశాబ్దానికైనా ఆల్ టైమ్ రికార్డ్. మంచి మనుషులు, జీవనజ్యోతి, జేబుదొంగ, సోగ్గాడు.